Hello friends, welcome to my channel. ఈరోజు మనం గూడూరు దగ్గర చిల్లకూరు అనే ఊరికి వెళ్తున్నాం. ఆటోలో అమ్మ నేను వెళ్తున్నాం ఆ ఊరికి. ఈ ఊరు నేను ఇంతవరకు ఎప్పుడూ పోలేదు. అంటే మెయిన్ రోడ్లో వెళ్ళాను కానీ ఊరు లోపలికి ఎప్పుడూ వెళ్ళలేదు. ఫస్ట్ టైం మీకోసం ఆ ఊరికి వెళ్తున్నాను. ఇది చిల్లకూరు అన్నమాట. ఇక్కడ మరి పక్కా పల్లెటూరు అని చెప్పలేం కానీ కొంచెం డెవలప్ అయిన పల్లెటూరు అని చెప్పచ్చు. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో చూస్తున్నది చిల్లకూరు స్కూల్. ఈ స్కూలు అమ్మమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళు కట్టించింది. ఆ తాతయ్య పేరు కొండారెడ్డి. అతనే ఈ ఊరికి ఈ స్కూల్ కట్టించాడు. ఇప్పుడు మనం లోపల ఎలా ఉందో చూస్తూ వెళ్ళిపోదాం. తర్వాత ఒక ఇల్లు మీకు చూపించబోతున్నాను, అదేంటో మీరు చూసేయచ్చు. చూసారా ఈ ఇల్లు ఎలా ఉందో మీరే చెప్పండి. ఇది చాలా సంవత్సరాల ముందు ఇల్లు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తే మీకు పక్కా పల్లెటూరు అనిపిస్తుంది కదా. ఈ ముగ్గు కూడా చాలా బాగుంది, సంక్రాంతి ముగ్గు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఈ ఇల్లు ఎవరిది ఒకసారి గెస్ చేయండి. మోస్ట్లీ మీకు తెలిసే ఉండి ఉంటుంది. ఇక్కడ కిచిడికాయలు కూడా పండ్లు పండిపోయి ఉన్నాయి.
ఈ కిచ్చరికాయలు చాలా పులుపు, అందువల్ల ఎవరు కొయ్యలేదు. అలాగే పండ్లు కూడా పండిపోయి ఉన్నాయి పైన. ఈ పురాతన కట్టడం 100 ఇయర్స్ బ్యాక్ది. చూసారా, ఒక 2 to 3 feet వరకు చెక్కుడు రాళ్ళు అంటారు, వాటితో కట్టుంది. బయట పూత పని కూడా చేయలేదు ఆ రోజుల్లో. ఇక్కడ చూసారా, ఇది చాలా దట్టిగా పెట్టుకుని ఉన్నారు వాళ్ళు. పాతకాలం ఇల్లైనా చాలామంది నీట్గా పెట్టుకుని ఉంటారు కదా, కానీ వీళ్ళు ఎందుకో చాలా దట్టిగా పెట్టుకుని ఉన్నారు. ఇల్లు పాడుపడిపోకుండా వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇంత దట్టిగా ఉందేమో. ఇది వాళ్ళు స్టోర్ చేసుకుని సామాన్లన్నీ స్టోర్ చేసుకుని ఒక ర్యాక్ అని చెప్పచ్చు. తర్వాత ఎప్పుడైనా పాతకాలం ఇల్లు చూసినట్లయితే రెండు ఇళ్ళ మధ్యలో ఇలా షీట్ పెట్టుంటారు. ఎందుకంటే అక్కడ ఆ జాయింట్లో వర్షం నీళ్లు లోపలికి పోకుండా బయటపడేందుకు. ఇప్పుడు ఆ సస్పెన్స్ ఏంటో చూసేయండి.
ఫ్రెండ్స్ చూసారా, ఇది అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. సారీ, అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. ఈ ఇల్లు నాకు తెలిసి ఒక 100 ఇయర్స్ పైన చేస్తుంటారేమో. ఒక్కసారి అది కూడా ఎలా ఉందో చూద్దాం. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను ఈ ఊరికి, మీకు చూపించడం కోసం. ఒకసారి అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూద్దాం. లాస్ట్ టైం అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపించాను కదా, ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు చూడబోతున్నాం. Okay friends.
చూసారా అన్ని సంవత్సరాల ముందు ఇల్లు ఎలా ఉందో. డోర్లు కూడా కనీసం పెయింట్ కూడా వేయలేదు, ఎంత పాడుపడిపోయిందో. ఈ ఇంట్లో ఉన్నవాళ్ళు జస్ట్ ఇల్లు పాడిపడిపోకుండా ఉండడానికి ఉండమన్నాం, కాకపోతే వీళ్ళు చాలా దట్టిగా పెట్టుకుని ఉన్నారు. ఒకసారి ఆ ఇల్లు కూడా చూసేద్దాం ఎలా ఉంది అని. నేను బయట చూపించిన షీట్ ఇలా ఉంటుందన్నమాట లోపల. ఇక్కడ ఆర్మార్స్ కానీ తర్వాత స్విచ్చెస్ కానీ అన్నీ కూడా పాతకాలంలో ఎలా ఉన్నాయో మనం చూడొచ్చు. చూసారా స్విచ్ బోర్డులు, మనం ఫ్యూచర్లో ఇలాంటి స్విచ్ బోర్డులు అసలు చూడలేమేమో, ఇలా ఉండేటివి ఆ రోజు స్విచ్ బోర్డ్స్ అన్ని వుడ్, తర్వాత ప్లాస్టిక్. ఇక్కడ ఇది తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు దేవుడి గదిగా వాడేవాళ్ళంట. కానీ ముందు కొంచెం ఇల్లు పాడవడం వల్ల షీట్స్ మాత్రం వేస్తున్నారు. ఇది మాత్రం ఆ రోజుల్లో ఉన్న ఇల్లు అన్నమాట. ఇది పూర్తిగా కూడా మొత్తం కూడా టేక్తో చేసినవి. పైన మాత్రం కప్పులాగా పురికప్పులాగా ఉంది. ఇది లేటెస్ట్ పెట్టి అనుకోండి, వాళ్ళు పెట్టుకున్నారు ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళు. ఇక్కడ మనం చూసింది తాతయ్య వాళ్ళ పెట్టే. ఆ రోజుల్లో దీనిలో వాళ్ళు డబ్బులు ఏమైనా దాచిపెట్టుకునే వాళ్ళేమో, నాకైతే తెలీదు. చూసారా ఎంత దట్టిగా ఉందో. నాకైతే అసలు ఉండబుద్ధి కాలేదు, అంత దట్టిగా చేస్తున్నారు.
అదే నేను అమ్మ వాళ్ళకి చెప్పాను, ఏంటి ఇలా ఇల్లు నీట్గా పెట్టుకుని ఉంటారనుకుంటే ఇంత దట్టిగా పెట్టుకుని ఉన్నారు. నార్మల్గా ఊరుల్లో ప్రతి పొంగల్కి ఇలా నీట్గా క్లీన్ చేసుకుని ఇల్లంతా నీట్గా పెట్టుకుంటారు. కానీ వీళ్ళని చూస్తే చాలా దట్టిగా పెట్టుకుని ఉన్నారు. ఆ ఇల్లు పాడవకూడదు అనుకుంటే మాత్రం వీళ్ళు ఇంకా పాడు చేసేలాగా ఉన్నారనమాట. అలాగా అనిపించింది నాకు ఇల్లు. సరే ఒకసారి మనం ఇది చూసేద్దాం. ఇది మళ్ళీ తర్వాత వేసిందంట, ఎందుకంటే పైన ఏదో కాలిపోతే ఇవన్నీ కూడా ఇలానే ఉంచి పైన కప్పు మాత్రం షీట్లతో వేశారు. ఇది ఆ కాలంలో తలుపు అన్నమాట. మొత్తం కూడా ఇది టేక్తో చేసిన తలుపు కానీ దారబంధనం కానీ టేక్తోనే ఉంటుంది అక్కడ. యాక్చువల్గా మనం ఇందాక బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాం, అంటే ఈ వీధి ఆ వీధి రెండు మిడిల్లో ఉంటుంది ఈ హౌస్. చూసారా ఈ స్టోన్స్ అన్నీ కూడా, ఇలాంటి స్టోన్స్ మళ్ళీ మనం చూడలేము కదా కట్టడం. ఇది మనం ఫ్రంట్ సైడ్కి వచ్చాం. ఫ్రంట్ సైడ్ కొంచెం చెట్లంతా కొంచెం బాగానే ఉంది. ఫ్రంట్ సైడ్ కొంచెం బాగుంది కానీ మరీ బ్యాక్ సైడ్ అయితే దట్టిగా పెట్టుకుని ఉన్నారు కదా. ఇది ఆ రోజుల్లో ఇక్కడ పశువులన్నీ కట్టేసుకుని ఉండేవాళ్ళంట. మెయిన్ ఎంట్రన్స్ మనం దూరంగా చూస్తున్నది ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ చూసారా, ఒక ఇంకా మన ఇంటికంటే కూడా ఇంకా ముందు ఎన్నో సంవత్సరాల ముందు కట్టిన ఇల్లు, దాదాపు అది రోడ్డు లెవెల్కి కూడా డౌన్ అయిపోయింది. ఈ ఇంట్లో అయితే ఎవరు ఉన్నట్లు లేరు. ఇప్పుడు మన మెయిన్ ఎంట్రన్స్ ఇదన్నమాట, తాతయ్య వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళడానికి. ఇక్కడంతా ముందు ఎంట్రన్స్లోనే ఆ రోజుల్లో గేదెలంతా కట్టి వేసుకుని ఉండేవాళ్ళంట. తర్వాత గడ్డివాములు, ఇంకా మనకు వ్యవసాయానికి సంబంధించిన అన్నీ కూడా ఈ ప్లేస్లోనే వాడేవాళ్ళంట. ఇప్పుడు మనం చూస్తున్న ముందు షీట్స్ మాత్రం లేటెస్ట్గా వేసినవి. లేటెస్ట్గా అంటే ఇది కూడా ఒక 40 ఇయర్స్ ముందు వేసినవే. ఈ చెట్లన్నీ ఒకసారి చూసేద్దాం. ఇక్కడ తమలపాకు చెట్టు అయితే చాలా బాగుంది. ఒక నాటు రోజా ఫ్లవర్ కూడా పూసింది. అట్లా ఫ్రంట్లో అన్నా కొంచెం నీట్గా పెట్టుకుని ఉన్నారు వీళ్ళు, మరీ లోపలైతే అస్సలు అయ్యో. ఇది చూసారా, తడిక తడిక అంటారు, ముళ్ళతో చేసినవి. ఏదైనా అడ్డం పెట్టుకోవడానికి ఆ రోజుల్లో వాడేవాళ్ళు, ఇప్పుడు కూడా వాడుతున్నారు ఈ విలేజ్లో. ఇంకా మనం విండోని చూద్దాం. ఆ రోజుల్లో విండో ఎలా ఉండేది చూడండి. ఎక్కువగా ఆ రోజుల్లో టీక్తోనే చేసేవాళ్ళు ఏదైనా కూడా. ఇది తాతయ్య దీని మీదే పడుకునేవాళ్ళంట. ఎప్పుడు కూడా మంచం మీద ఎప్పుడు పడుకోలేదంట, ఎప్పుడు ఈ అరుగు మీదే పడుకుని ఉండేవాళ్ళంట. చూసారా, తలకి పిల్లో కూడా అవసరం లేదు, అలానే అరుగులాగా కట్టేశారు. ఇది మనం గడ్డి వాము వేసే ప్లేస్. ఆ రోజుల్లో బండి చక్రం కూడా ఉంది చూడండి, దాదాపు శిథిలావస్థలో ఉంది, అయినా కూడా ఉంది.
ఇది నేను చెప్పిన ఆ తమలపాకు చెట్టు. చాలా పెద్ద ఆకు వచ్చింది కదా, బాగుందా? ఇది కూడా ఒక చెట్టు పీక్కొచ్చాను మన ఇంట్లో వేద్దామని. ఇక్కడ ఎంట్రన్స్ బాగా బ్రేక్ అయినట్లుంది చూసారా. తర్వాత ఇంటి బ్యాక్ సైడ్ ఇలా ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా అమ్మమ్మ వాళ్ళ పుట్టిల్లు ఎలా ఉంది చిల్లకూరులో అనేది. చాలా పాడుపడిపోయినట్లు అనిపిస్తుంది కదా. ఆ తర్వాత ఇంకొంచెం ప్లేస్లో ఇల్లంతా పడిపోయి ఉంది, అది కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది అని. ఆ రోజుల్లో ఎక్కువ సున్నంతో కట్టేవాళ్ళు. ఎక్కువ సున్నం కట్టడమే ఎక్కువగా కనిపిస్తుంది. సున్నం, టీక్వుడ్ ఎక్కువగా వాడేవాళ్ళు. తర్వాత సున్నంతో కట్టడం కట్టేవాళ్ళు అనమాట. చూడండి ఆ రోజుల్లో బిల్డింగ్స్ అన్నీ కూడా దాదాపుగా పడిపోయి ఉన్నాయి. డోర్లు మాత్రం స్ట్రాంగ్గా ఉన్నట్లున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అమ్మమ్మ వాళ్ళ పుట్టిల్లు ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇక మనం ఈ ఊరికి బాయ్ చెప్పేద్దాం, చిల్లకూరుకి. నెక్స్ట్ వీడియోలో మామయ్య ఇంట్లో గడిపిన ఆ క్షణాలు, తర్వాత వాళ్ళ గార్డెన్ చాలా బాగుంది. ఇంట్లోనే వెజిటబుల్ గార్డెన్, ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా మామయ్య వాళ్ళు ఏమంటారు, అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, తర్వాత గోబీ అవన్నీ కూడా చేసి పెట్టింది. అవి కూడా మీతో షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, మన అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి బాయ్ చెప్పేస్తూ thank you so much. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది మాత్రం తప్పకుండా తెలియజేయండి.